ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి అంబాపురం మధ్యలో శ్రీ అభయాంజనేయ స్వామి నూతన విగ్రహ ప్రతిష్ట మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయి. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదు వేల నూట ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజెస్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత ఐదు వేల నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల రెండు అడుగుల ఒక్క అంగుళము దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొనుకుల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, సున్నపురాళ్లపల్లి గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో సిరిపి బోల్స్ సిరిపి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని మూల చంద్రారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా, బోరెడ్డి వైష్ణవి రెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల యాభై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతిని సాధించిన వారు వెను వెంటనే శ్రీ అభయాంజనేయ స్వామి గుడి దగ్గరికి రావాలి. మీ బహుమతుల దాతలు కూడా రెండయ్యా రెడీగా.